హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, చాలామంది మారుతి స్విఫ్ట్ డిజైర్ కావాలి, అది కూడా డీజిల్ కార్ కావాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఈరోజు మీ ముందుకి స్విఫ్ట్ డిజైర్ డిజిల్ కార్తో అయితే మీ ముందుకు రావడం జరిగింది. సో వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు స్విఫ్ట్ డిజైర్ కాకపోయినా ఇంకేమైనా ఇన్నోవా కానీ, పోలో కానీ, ఇంకే మరాజోలు కానీ ఇంకేమైనా వెహికల్స్ కావాలనుకుంటే మన ఛానల్లో కొన్ని వెహికల్స్ ఉన్నాయి. వీలైతే ఒకసారి మన ఛానల్ విజిట్ అవ్వండి, అందులో ఉన్నటువంటి కార్లు చూడండి. మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక ఓనర్ నెంబర్ కూడా సంబంధిత వీడియో టైటిల్లో అయితే ఓనర్ నెంబర్ ఉంటుంది. ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు దయచేసి వెహికల్ యొక్క స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత వెహికల్ నెంబర్ ప్లేట్ ఉంటుంది కదా, అది స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత షోరూమ్కి వెళ్ళండి. షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. అన్ని రకాలుగా జెన్యున్గా ఉంది అనిపిస్తే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. అట్లనే వెహికల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తీసుకెళ్ళండి. అన్ని రకాలుగా చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు తీసుకోండి. మీకే డైరెక్ట్గా వెహికల్ మీద అవగాహన ఉంటే మీరైనా వెళ్ళొచ్చు. ఒకవేళ మీకు కనుక ఎలాంటి అవగాహన లేకపోతే మెకానిక్ని సంప్రదించి మీకు తెలిసిన మెకానిక్ని అయితే తీసుకెళ్ళి చెక్ చేసుకోండి. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో నేను చెప్పే ఏ ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఎక్కువ ప్రైస్ చెప్తున్నారు అంటున్నారు, ఎక్కువ మొత్తంలోనే నెగోషియబుల్ కూడా ఉంటుంది. సో చాలా వరకు తీసుకున్న వాళ్ళకి అవగాహన ఉంటుంది ఆల్రెడీ ఏ రకంగా నెగోషియబుల్ చేస్తారు అనేది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్ V D I diesel engine car. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఈ కార్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, రిజిస్ట్రేషన్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. మీరు డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవైలో రిజిస్ట్రేషన్ అయ్యింది కాబట్టి మీకు రెండు వేల ముప్పై ఐదు వరకు దీని జీవితకాలం అనేది ఉంటుంది. సో మీరు ఎవరైనా తీసుకుంటే కనుక రెండు వేల ముప్పై ఐదు వరకు ఎలాంటి ట్యాక్స్ పే చేయకుండా ఈ వెహికల్ని అయితే డ్రైవ్ చేసుకోవచ్చు. కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఇది కేవలం ఎనభై ఒకటి వేల కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది నేను షోరూమ్ ట్రాక్ అని చెప్తున్నా కాబట్టి మీకు ముందే చెప్పిన నంబర్ ప్లేట్ నంబర్ ప్లేట్ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, షోరూమ్కి వెళ్ళండి, ప్రతి ఒక్కటి జెన్యున్గా ఉందా లేదా అనేది చూసుకోండి. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ అయితే వెహికల్కి సెకండ్ ఓనర్. సో వెహికల్ అయితే అద్భుతంగా ఉందని ఓనర్ అయితే చెప్తున్నారు. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. టైర్ల విషయానికి వస్తే టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. Eighty to eighty five percent వరకు టైర్లు ఉన్నాయి అంటున్నారు. బాడీ పరంగా చూసుకున్నట్లయితే వెహికల్ యొక్క బాడీ మీద మనకి ఎలాంటి స్క్రాచెస్ అయితే మనకి వీడియోలో కనిపించట్లేవు. అట్లని డెంట్స్ కూడా బాడీ మీద అయితే లేవు. మీరు వీడియోలో చూసుకోవచ్చు, ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ కానీ స్క్రాచెస్ కానీ మనకు వీడియోలో కనిపించట్లేవు. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ అయితే రీసెంట్గా అయితే ఎక్స్పైర్ అయిపోయింది. ఈ వెహికల్ ఎవరికైనా మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కనుక ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా షోరూమ్ ట్రాక్ తీసుకోండి. మళ్ళీ లొకేషన్కి వెళ్ళిన తర్వాత అన్ని రకాలుగా ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. నచ్చితే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు, మీ సిబిల్ బాగుంటే. సో ఆలస్యం చేయకుండా వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీలైతే వీడియోని లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళైనా వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. అట్లనే మీకు కూడా ఇంకేమైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుండి ఖచ్చితంగా రెగ్యులర్గా కార్ల అప్డేట్స్ అయితే వస్తుంటాయి. ఖచ్చితంగా నాన్ యాక్సిడెంట్ వెహికల్సే వస్తాయి. యాక్సిడెంట్ హిస్టరీ ఉన్న వెహికల్స్ ఏవి కూడా మన ఛానల్లో మనం అయితే అప్లోడ్ చేయము. సో దయచేసి లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వెహికల్ ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి లోపల మనకి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. సీట్ కవర్ విషయానికి వస్తే వందకి తొంభై ఐదు శాతం వరకు సీట్ కవర్లు బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే ఉన్నాయి. ఇది V D I company fitted music system ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి అండ్ రేర్ ఏసీ కూడా ఈ వెహికల్కి ఉంటుంది. సో ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే ఏడు లక్షల ముప్పై వేలుగా ఓనర్ అయితే చెప్తున్నారు. Two thousand eighteen manufacturing, two thousand twenty registration vehicle ఇది. జీవితకాలం రెండు వేల ముప్పై ఐదు వరకు ఉంటుంది. ఏడు లక్షల ముప్పై వేలు ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఎక్కువ మొత్తంలో నెగోషియబుల్ కూడా ఉంటుంది. సో ఈ వెహికల్కి మనకి చూసుకున్నట్లయితే రేర్ ఏసీ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా పవర్ విండోస్ ఉంటాయి, సీట్ కవర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. సో ఆలస్యం చేయకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. అట్లనే మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank.